నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నా. ఈరోజు గ్రామాల్లో పర్యటిస్తే రైతులకు సంబంధించినటువంటి నారుమళ్ళు పూర్తిగా దెబ్బతినిపోయాయి. దాదాపుగా నారులు మునిగిపోయాయి. కొంతమంది వరి నాట్లు పూర్తి చేశారు. వరి నాట్లు పూర్తి చేసినటువంటి రైతులకైతే అవి కొన్ని దగ్గర పనికి రాకుండా పోయాయి. ఈరోజు దాదాపుగా వరి నాట్లు పూర్తయినటువంటి వాళ్ళకి ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఎకరాకి ఖర్చు పెడితే దానికి సంబంధించినటువంటి నాట్లకైతే ఏమి, వేసినటువంటి యూరియాకైతే ఏమి, వీటికి ఈరోజు ప్రభుత్వం ఎక్కడా కూడా గతంలో ఇచ్చినటువంటి మోంతా తుఫానుకు పక్కన పెడితే మొక్కుబడిగా ఈరోజు ఏదో రావడం చూడటం తప్ప ఈరోజు గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రతి గ్రామంలో ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నాడో వాళ్ళ సేవలను వినియోగించుకోవడంలో వైఫల్యం చెందడంతో పాటు ఏదో ఒక విధంగా డబ్బు ఎగ్గొట్టాలి రైతులకి, మరలా పూర్తి స్థాయిలో కనుక ఎన్యూమరేషన్ జరిగితే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి నష్టపరిహారం చెల్లించాలి కాబట్టి నష్టపరిహారం చెల్లించకుండా రైతుల మానాన రైతులను గాలికి వదిలేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన ఇటు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేసేటువంటి పరిస్థితి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేస్తున్నారో, ఎంత నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారో ఈరోజు దాదాపుగా నారుమళ్ళు దెబ్బతినిపోయాయి. గతంలో మేము గర్వంగా చెప్తున్నాం, డిసెంబర్ ఏడవ తేదీ గత రెండు వేల ఇరవై మూడులో ఇదే విధంగా తుఫాను వస్తే, వర్షాలు వస్తే ఆ రోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చాడు. వర్షం ఆగిపోయే లోపల ఎక్కడెక్కడ నారుమళ్ళు దెబ్బతింటాయని ముందుగానే అధికారుల చేత ప్రణాళిక సిద్ధం చేయించి తొమ్మిదవ తేదీ కల్లా పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో పాటు ఏపీ సీడ్స్కి బాధ్యత అప్పచెప్పి వాళ్ళ ద్వారా విత్తనాలు సేకరించి తొమ్మిదవ తేదీ పదవ తేదీ నుంచే విత్తనాల పంపిణీ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆ పరిస్థితి కనిపించడం లేదు. కనీసం ఈ జిల్లాకు సంబంధించినంత తీవ్రమైనటువంటి నష్టం జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సమీక్ష చేశాడా, ఏమన్నా ప్రకటన చేశాడా? రైతన్నా మీకోసం అని చెప్పి చెప్పి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నానని చెప్పి చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఎక్కడన్నా రైతాంగాన్ని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉందా? రైతుల్ని పట్టించుకుంటుందా? రైతుల గురించి ఆలోచన చేస్తుందా? కాబట్టి కూటమి ప్రభుత్వానికి వ్యవసాయం అంటే నిర్లక్ష్యం, రైతులంటే ఏహ్యభావం అనేటువంటిది మరొకసారి స్పష్టమైంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నా. నెల్లూరు జిల్లా దగ్గర నుంచి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీరు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాం మీకు. రైతుల దగ్గరికి వెళ్దాం, మీడియాని తీసుకువెళ్దాం, రైతుల సమక్షంలో కూర్చుందాం. గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగింది, ఈరోజు ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది ఈరోజు మీరు గ్రామాల్లో తిరిగితే రైతులు చెప్తారు. కాబట్టి రైతుల సమక్షంలో ఈ ప్రభుత్వం గతంలో జరిగినటువంటి ఇరిగేషన్ పనులు ఏ విధంగా రైతులకు ఉపయోగపడ్డాయి, ఈ రోజు ఇరిగేషన్ పనుల పేరిట తెలుగుదేశం నాయకులు ఏ విధంగా దొంగ బిల్లులు దోచుకుంటున్నారు అనేటువంటి దాని మీద చర్చకు సిద్ధమా?
మీరు సిద్ధపడుతున్నారా అని చెప్పి చెప్పి మీకు సవాల్ విసురుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.